ఏపీ ప్రజలకు ప్రభుత్వం త్వరలోనే శుభవార్త వినిపించనుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించినట్లు సమాచారం. డిసెంబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులు డిసెంబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించినట్లు తెలిసింది. డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని, వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు అందించాలని నిర్ణయించినట్లు సమాచారం. వచ్చే సంక్రాంతి నాటికి ఆ ప్రక్రియను పూర్తి చేసి సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలిసింది. ప్రజలకు నూతన సంవత్సరం బంపరాఫర్ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతోంది. మరో హామీ అమలుకు సన్నద్ధమవుతోంది. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందిస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఇక ఇచ్చిన మాట ప్రకారం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు ఏపీ సర్కార్ సిద్ధమవుతోంది. ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీ కోసం ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. డిసెంబర్ నుంచే నూతన రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపట్టినట్లు తెలిసింది. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ రెండు నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు తెలిసింది. డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించినట్లు సమాచారం. వైసీపీ ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయ ద్వారా రేషన్ కార్డుల మంజూరు చేశారు. అయితే చాలా కాలంగా నూతన రేషన్ కార్డుల మంజూరు నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి చాలా మంది రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు రేషన్ కార్డును కూడా ప్రామాణికంగా తీసుకుంటున్న నేపథ్యంలో కొత్తగా పెళ్లైన జంటలతో పాటుగా మార్పులు చేర్పులు చేయాల్సిన వారు కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు రేషన్ కార్డులకు డిసెంబర్ రెండో తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు తెలిసింది. డిసెంబర్ నెలాఖరు వరకు దరఖాస్తులు స్వీకరించి పరిశీలించనున్నారు. వచ్చిన దరఖాస్తులను పరిశీలించి మీదట అర్హులైన వారిని గుర్తించి కొత్త డిజైన్లతో రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. రేషన్ కార్డు మీద కుటుంబ సభ్యుల ఫోటోలతో పాటుగా క్యూఆర్ కోడ్ ఉండేలా కొత్త రేషన్ కార్డులు డిజైన్ చేస్తున్నట్లు తెలిసింది.